నంద్యాల జిల్లా డోన్ పూల మార్కెట్లో వ్యాపారస్తులు తూనికల్లో మోసాలకు పాల్పడుతున్నారని తూనికల శాఖ కార్యాలయం వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. పూల మార్కెట్కు తీసుకెళ్లే పూలను గొలుసు తూకంలో కొలిచి వ్యాపారులు మోసం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వందకు పది రూపాయల కమిషన్ తీసుకుని తూనికల్లో కేజీకి అర కేజీ వరకు మోసం చేస్తున్నారని వాపోయారు. సుమారు మూడు నెలల నుంచి వ్యాపారులకు, అధికారులకు సమాచారం అందించినా పట్టించుకోలేదని ఆరోపించారు. న్యాయం చేయాలంటూ తూనికల శాఖ కార్యాలయం వద్ద రైతులు బైఠాయించారు. పూల వ్యాపారులు తూనికల అధికారులను పిలిచి రైతుల సమస్యను పరిష్కరించాలని పట్టణ సీఐ ఇంతియాజ్ భాషాకు రైతులు ఫిర్యాదు చేశారు.
పూల రైతులము మాకు పూల మార్కెట్లో దారి మోసాలు చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కొరకు వాళ్ళు మా అంగడికి ఎక్కువ రావాలని రెండు కేజీలు ఎక్కువ వేస్తారు, మూడు మా అంగడికి రావాలని రెండు కేజీలు ఎక్కువ వేస్తున్నారు. వాళ్ళు చాలా మోసం చేస్తున్నారు. మాకు తక్షణమే కంప్యూటర్ కార్డులు పెట్టాలా, అధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరుతున్నాం.
ధర్మవరం, పోషనపల్లె, చింతలపేట, కరపకుంట ఈ ఐదు పల్లెలు వచ్చి మార్కెట్లో పూలు అమ్ముతుంటారు. ఈ పూల మార్కెట్ ఏం చేసిందంటే చాలా రైతులనే చాలా అన్యాయం చేస్తున్నారు. కేజీకి కేజీన్నర పూలు కాటే రెండు కేజీలు వస్తాయి పూలు, కేజీకి రెండు కేజీలు కొడుతున్నారు. ఆ పూలు మాకు కరెంటు కాటా పెట్టాలని మేము కోరుతున్నాం. రైతులనైతే చాలా అన్యాయం చేస్తున్నారు. పది ఇరవై కేజీలు పూలు మిగిలిపోయినా వాళ్ళని రెండున్నర వరకు పెట్టుకొని అవి లాస్ట్కి చెత్తకుండలు పోతున్నారు. వాళ్ళే అమ్ముతాం అనేది దుడ్లు గిట్లు ఇచ్చే విధంగా చెత్తకుండలు పోతున్నారు అన్ని.
ఈ పూలలో కొలతల్లో తేడా వస్తుంది. ముఖ్యంగా వాళ్లకు ఎలక్ట్రానిక్ కాటా కావాలని చెప్పి పట్టుబడుతున్నారు. ఇది వాస్తవంగా అయితే ఒక జల్ల కానీ ఒక సంచి కానీ తీసుకొచ్చి నలభై కేజీల నుంచి యాభై కేజీలు వస్తుంది. అది కాటా పెడితేనేమో వాళ్ళకి దాదాపుగా ఐదు కిలోలుగా కొలత తేడా వస్తుంది. దీనిపైన ఉన్నతాధికారులు స్పందించి వెంటనే రైతులకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మేము పూల రైతులము. పూలు గొలుసు కాట వేయడం జరుగుతుంది. మాకు కంప్యూటర్ కాట కావాలి. నూటికి పది రూపాయలు కమిషన్ ఇస్తున్నాము. అట్లానే మాకు కంప్యూటర్ కాట వేయమని అడగడం జరిగింది. వాళ్ళు స్పందించకపోవడంతో తూకాల ఆఫీస్ కాడికి రావడం జరిగింది. మాకు కంప్యూటర్ కాట వచ్చేలా మాకు తగిన న్యాయం చేయాలని అధికారులను కోరుతున్నాము.